హలో అండి, అందరికీ నమస్కారం. AP ఉద్యోగ పెన్షనర్లకు CM భరోసా, మీ PRC నా బాధ్యత. ఆ వివరాల గురించి మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ తోటి ఉద్యోగులకు, పెన్షనర్లకు వీడియోని షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే దీపావళి పండుగను పురస్కరించుకొని కూటమి ప్రభుత్వం రాష్ట్ర ఉద్యోగులకు భారీ బొనాంజాను ప్రకటించింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉండవల్లిలోని తన నివాసంలో ఉద్యోగ సంఘాల నాయకుల సమక్షంలో ఈ శుభవార్తను మీడియాకు వెల్లడించారు. ఉద్యోగులకు నవంబర్ 1, 2024 నుంచి అమల్లోకి వచ్చేలా ఒక డియర్నెస్ అలవెన్స్ను ఇస్తున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. ఈ నిర్ణయం వల్ల రాష్ట్ర ప్రభుత్వంపై నెలకు 165 కోట్ల రూపాయలు, అంటే సంవత్సరానికి దాదాపు 980 కోట్ల రూపాయలు అదనపు భారం పడనుంది. ఇది ఉద్యోగుల వేతనాల్లో గణనీయమైన పెరుగుదలను సూచిస్తుంది. అలాగే పోలీస్ శాఖ ఉద్యోగులకు పెండింగ్లో ఉన్న సరెండర్ లీవ్స్ను రెండు దఫాలుగా చెల్లించనున్నారు. మొదటి విడత ఈ ఏడాది నవంబర్ నెలలో 105 కోట్ల రూపాయలు, రెండో విడత వచ్చేసి 2026 జనవరి నెలలో మరో 105 కోట్ల రూపాయలు చెల్లించనున్నారు. ఈ చెల్లింపులు పోలీస్ సిబ్బందికి పెద్ద ఊరట ఇస్తుంది. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ ఉద్యోగులకు పెండింగ్లో ఉన్న పదోన్నతులపై సోమవారానికి ఒక కీలక నిర్ణయం తీసుకోనున్నట్లు సమాచారం. ఇక ఆర్టీసీ ఉద్యోగుల దీర్ఘకాల డిమాండ్ను నెరవేరుస్తుంది. అలాగే మహిళా ఉద్యోగులకు ఎంతో అవసరమైన చైల్డ్ కేర్ లీవ్లను విషయంలో ప్రభుత్వం శుభవార్తను చెప్పింది. 150 రోజుల చైల్డ్ కేర్ లీవ్లను ఉద్యోగులకు తమ పదవీ విరమణ చేసే వరకు సర్వీస్ కాలంలో ఎప్పుడైనా వినియోగించుకునేలా వెసులుబాటు కల్పించారు. ఇది మహిళా ఉద్యోగుల కుటుంబ బాధ్యతలను నెరవేర్చుకోవడంలో సహాయపడుతుంది. అలాగే ఉద్యోగ సంఘాల కార్యాలయ భవనాలకు ఆస్తి పన్ను నుండి పూర్తిగా మినహాయింపు ప్రకటించారు. అంతేకాకుండా ఇప్పటికే ఉన్న బకాయిలన్నింటినీ రద్దు చేశారు. ఇక ఉద్యోగుల వైద్య సేవల పథకం ఈహెచ్ఎస్ను 60 రోజుల్లాగా పూర్తిగా ప్రక్షాళన చేసి మెరుగైన వైద్య సేవలు అందించేలా చర్యలు చేపడతానని CM హామీ ఇచ్చారు. ఇది ఉద్యోగులు మరియు వారి కుటుంబాలకు అత్యుత్తమ వైద్య సేవలు అందిస్తుంది. అలాగే peon, watchman, attender, plumber, junior assistant వంటి పోస్టుల పేర్లను మరింత గౌరవప్రదంగా ఉండేలా రిడెసిగ్నేట్ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇది ఆయా ఉద్యోగుల ఆత్మగౌరవాన్ని పెంచుతుంది. అలాగే ముఖ్యమంత్రి ఇంకా ఏమన్నారంటే, ఈ సమావేశానికి ముందు మంత్రివర్గ ఉపసంఘం సభ్యులు నాదెండ్ల మనోహర్, సత్యకుమార్ యాదవ్ సచివాలయంలో ఉద్యోగ సంఘాల నేతలతో సమావేశమై వారి సమస్యలను తెలుసుకున్నారు. అనంతరం వారంతా ముఖ్యమంత్రి చంద్రబాబు గారితో సమావేశం అయ్యారు. CM ఉద్యోగ సంఘాల నాయకులతో మాట్లాడుతూ ఆర్థిక ఇబ్బందులు ఎన్ని ఉన్నప్పటికీ ఉద్యోగులకు చేయాల్సినవన్నీ చేస్తున్నానని స్పష్టం చేశారు. ఆయన చెప్పిన మరికొన్ని కీలక అంశాలు ఏమిటంటే, PRC బాధ్యత నాది.
మీ PRC భాద్యత నాది అని అన్నారు. PRC గురించి నాకు వదిలేయండి. ఆర్థికంగా వెసులుబాటు రాగానే PRCని ప్రకటిస్తా. మీకు సుముఖంగా ఉండేలా పనులు చేస్తానని హామీ ఇచ్చారు. అలాగే 2004 కంటే ముందు విడుదలైన నోటిఫికేషన్లో ఎంపికైన వారికి పాత పెన్షన్ పథకం వర్తిస్తుందని సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. ఈ సమస్యను ఎలా అధిగమించాలో ప్రస్తుతం చర్చిస్తున్నామని CM తెలిపారు. ఇక గత ప్రభుత్వం మిగిల్చిన ఆర్థిక విధ్వంసం గత 15 నెలలుగా తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నానని CM అన్నారు. కొన్ని బిల్లులు చెల్లించినప్పటికీ ఇంకా 34,000 కోట్లకు పైగా పెండింగ్ బిల్లులు ఉన్నాయని వెల్లడించారు. ఉద్యోగులకు 4 DAలు పెండింగ్లో ఉన్నాయి. ఇంకా మొత్తం కలిపి 7,000 కోట్ల రూపాయలు చెల్లించాలి. ఉద్యోగులందరికీ 4 విడతల సరెండర్ లీవ్ బకాయిలు ఉన్నాయి. ఒక్కొక్క పోలీసులకి ఒక్కో విడతకు 210 కోట్ల రూపాయలు చొప్పున మొత్తం 835 కోట్ల రూపాయలు చెల్లించాలి. అలాగే మిగతా ఉద్యోగులకు కూడా ఈ బకాయిలను చెల్లిస్తామని CM హామీ ఇచ్చారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీతోటి ఉద్యోగులకు, పెన్షనర్లకు వీడియోని షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.